ఇంకా బ్యూటిఫుల్ పీస్ అండి. ఇదైతే చాలా రేర్ పీస్, ఇంకా మనకు బయట ఎక్కడ మార్కెట్లో లేదు.
అదే.
సో మమతా గారు కొత్తగా తెప్పించారండి. రౌండ్ నెక్ పైకి ఇట్లా హై నెక్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ కదా, బాలీవుడ్ అంతా హై నెక్ ఇట్లా క్లోజ్డ్ నెక్స్ వాడుతున్నారు.
అవును, చాలా బాగుంటుంది. యా
మన దగ్గర సెలబ్రిటీస్ కూడా ఎక్కువగా లైక్ చేస్తున్నారండి. కలర్ మనకి రెగ్యులర్ కలర్ అయినా బాగుంది ప్రింట్. ఇది ఒకసారి ఓపెన్ చేద్దామా?
యా,
అండ్ బాటమ్ వచ్చేసి మనకి ప్యూర్ కాటన్లోనే విత్ పాకెట్స్తో వచ్చిందండి. తన దగ్గర మీకు అన్ని కూడా ప్రీమియం వెరైటీస్ ఉంటాయి. లో రేంజ్కి మీకు చాలా షాప్స్ ఉండొచ్చండి. ఇట్లా ప్రీమియం వెరైటీస్ మాత్రం తన దగ్గర మంచి డిజైన్స్ ఉంటాయండి.
ఇది కూడా మనకి ఇక్కడ చిన్న స్టిచెస్ లాగా వచ్చింది poornima.
అవును.
కొంచెం టమ్మీ ఇష్యూస్ ఉన్నా కూడా మనకి అదంతా కవర్ అయిపోతుంది మనకి.
అవునురా.
ఎవరు వేసుకున్నా కూడా హాయిగా కంఫర్టబుల్ గా ఉంటుంది. దుపట్టా కూడా మనకి ఇలా కాటన్ దుపట్టాస్ అయితే 2.5 మీటర్స్ వస్తుంది మనకి ఇదంతా కూడా.
ఓకే.
ఇది ఏ లైన్ కట్ వస్తుంది Purnima, complete A line. West side అలాంటి వాటిల్లో వస్తాయి కదా మనకి, అలా ఏ లైన్ కట్ వచ్చేసింది.
అవును.
టాప్ అయితే ఆర్గన్జా మెటీరియల్ వచ్చేసింది మనకి ఇది.
మెటీరియల్ ఓకే.
ఇది little expensive, beige colour, peach colour అన్ని మిక్స్ షేడ్ లో ఉంది. నాకు ఎగ్జాక్ట్ కలర్ చెప్పడానికి కూడా లేకుండా ఉంది.
ఇక్కడ లైట్ ఆరెంజ్ ఉంది.
ఆరెంజ్ ఉంది, ఇక్కడ బేజ్ ఉంది, పీచ్ ఉంది.
యా,
సో ఈ సన్ఫ్లవర్ అనేది హైలైట్ అవుతుంది మనకి ఇదంతా కూడా.
ఇక్కడ మిడిల్లో
యా, మిడిల్లో సన్ఫ్లవర్ హైలైట్ అవుతుంది. టాప్స్ పైన చాలా బాటమ్స్ పైన కాన్సన్ట్రేట్ చేసి అందరికీ పట్టేలాగా చూసుకొని తీస్తున్నాం.
డిజైన్ చేయించుకున్నారు.
ఎస్, అవును,
అండ్ ఫ్లాజో లాగా ఇచ్చారు కింద. ఈ మెటీరియల్ ఇప్పుడు పట్టుకు ఆల్టర్నేటివ్గా దీన్ని వాడొచ్చండి మనకి క్రేప్స్లో. ఇక్కడ నెక్ కూడా ఇట్లా వీలాగా ఇచ్చి మళ్ళీ ఇక్కడ ఈ విధంగా కొంచెం యూ షేప్ లాగా తీశారు.
యూ షేప్ లాగా వచ్చింది.
దుపట్టా చూసారా అండి ఎంత క్లాసీగా ఉందో. చాలా రకాల dresses కి వాడచ్చు. ఫుల్ స్కాలప్ ఇచ్చి మొత్తం కర్దానా వర్క్ ఇచ్చారండి. ఫ్లోరల్లో మనకి ఇది ఫ్లోర్ లెంత్ మ్యాక్సీ లాగా ఇది ఒక్కటే కూడా వాడుకోవచ్చు. అవసరాన్ని బట్టి విత్ దుపట్టా ప్యాంట్తో కూడా పేరప్ చేయొచ్చు.
చేసుకోవచ్చు, పేరప్ చేసుకోవచ్చు వాళ్ళ I mean వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి.
బాగుంది.
దుపట్టా ఇలా ఆఫ్ వైట్ పైన ఫ్లోరల్ ప్రింట్ వచ్చేస్తుంది మనకి. ఇది కాటన్ పైన ఆర్గన్జా ఒక లేయర్ వచ్చింది poornima. ఇది లోపల ఇన్నర్ చూస్తే మీకు కాటన్ ఉంటుంది, ఇది చూడండి ఆర్గన్జా ఉంది మనకి.
అవును,
ఫ్లోరల్ అండ్ వర్టికల్ ప్రింట్స్తో వచ్చింది. వీ నెక్ వచ్చేసి ఫ్లోరల్ అండ్ వర్టికల్స్తో వచ్చింది.
డిఫరెంట్ డిజైన్స్ లైక్ చేసే వారికి బ్యూటిఫుల్ పీస్.
యా, బాగుంటుంది. ఇది కూడా మల్ కాటన్లో వచ్చింది మనకి. ఇది ఇలా హ్యాండ్స్ కూడా డిఫరెంట్గా.
వావ్, ఇది చూడండి,
అదే.
క్యూట్ ఉందిరా, చాలా క్యూట్ పీస్ అండి. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. సో ఇప్పటి వరకు చూపించిన కలెక్షన్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా, కొత్తగా, యూనిక్గా ప్రీమియం వెరైటీస్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నానండి. ఇవన్నీ సమ్మర్లో వచ్చే మంచి ఈవెంట్స్కి, వెకేషన్ వేర్గా వాడడానికి చాలా బాగుంటాయి. Long frock kind of dresses ఉన్నాయి, 3 పీసెస్ ఉన్నాయి, వైనెక్స్ ఉన్నాయి. అండ్ లాస్ట్లో చూపించిన ట్యూనిక్స్ అయితే ఇంకా ఎక్స్ట్రాడినరీ ఉన్నాయండి. ఇవన్నీ కూడా గోపికాస్ ఫ్యాషన్ స్టూడియో నుంచి షేర్ చేస్తున్నాను. కొత్తపేటలో అష్టలక్ష్మి అమ్మవారి టెంపుల్కి చాలా దగ్గరలో ఉంటుందండి. లొకేషన్ అది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చా. మీడియం టు XXL sizes ఉంటాయి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మన వ్యూవర్స్కి 20% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారండి. ఆన్లైన్లో కొనేవారికి షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. వెరైటీస్ చూద్దాం. హాయ్ మమత, బాగున్నాను, మీరు బాగున్నారా?
హాయ్ poornima, ఎలా ఉన్నారు? All good Purnima.
So as usual awesome varieties అబ్బా, ఎక్స్క్లూజివ్ ప్రీమియం ఉంటుందండి ఇక్కడ మీకు.
అవును,
sarees కూడా ఉంటాయి. మంచి వర్క్ sarees అవి డిజైనర్ లుక్తో ఉండే dresses అండ్ sarees ఉంటాయి అన్నమాట. పార్టీ వేర్లో కూడా బోల్డ్ వెరైటీస్ ఉన్నాయి.
సమ్మర్ స్పెషల్లో కాటన్లోనే డిఫరెంట్గా poornima, జైపూర్ సింపుల్ కాటన్ కాకుండా మల్ కాటన్స్లో అనార్కలి స్టైల్లో అట్లా ఫ్లోరల్ ప్రింట్స్తో తీసుకొచ్చాను.
పార్టీస్కి కూడా వేసుకునేలాంటి కలెక్షన్స్.
పార్టీస్ కూడా, యా ట్రిప్స్కి కానీ పార్టీస్కి అలా వేసుకునేలాగా చాలా బాగుంటుంది.
యా, సో ఫస్ట్ అయితే మనం ఒక మంచి మ్యాక్సీ కైండ్ ఆఫ్ డ్రెస్ ఇది.
కాటన్ poornima ఇది, pink colour cotton, Naira cut style.
Okay okay
కానీ నైరా కట్ అయితే కాదు, ఇక్కడ మనకి స్లిట్స్ ఏం లేవు, క్లోజ్డ్ ప్యాటర్న్ ఉంటుంది మనకి ఇదంతా కూడా.
ఓకే. సో మొత్తం అనార్కలి లాగా లాంగ్ గౌన్ లాగా ఉంది.
యా, కలీ స్టిచ్చింగ్ కాకుండా నైరా కట్ లాగా వస్తుంది మనకి.
ఓకే
బాటమ్ దుపట్టా అండ్ ఇలా హ్యాండ్స్కి చిన్న ఆర్గన్జా ఫ్లోరల్ లేస్ వచ్చేసింది మనకి ఇదంతా కూడా. యోక్ పార్ట్లో చూస్తే చిన్న బీట్ వర్క్తో వచ్చారు మనకి ఇది.
Okay
And bottom and dupatta.
Okay. ఇలా టాజిల్స్ అది ఇచ్చి చాలా క్యూట్గా డిఫరెంట్గా యూనిక్గా ఉందండి. కలర్ మనకి రెగ్యులర్ కలర్ అయినా బాగుంది ప్రింట్. ఇది ఒకసారి ఓపెన్ చేద్దామా?
యా,
అండ్ బాటమ్ వచ్చేసి మనకి ప్యూర్ కాటన్లోనే విత్ పాకెట్స్తో వచ్చిందండి. తన దగ్గర మీకు అన్నీ కూడా ప్రీమియం వెరైటీస్ ఉంటాయి. లో రేంజ్కి మీకు చాలా షాప్స్ ఉండొచ్చండి. ఇట్లా ప్రీమియం వెరైటీస్ మాత్రం తన దగ్గర మంచి డిజైన్స్ ఉంటాయండి. అండ్ దీని ప్రైస్ ఎంతరా?
దీని ప్రైస్ వచ్చేసి మనకి 3500 ఉంది poornima. యాజ్ యూజువల్గా 20% డిస్కౌంట్ వస్తుంది మనకి.
20% డిస్కౌంట్, షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది.
షిప్పింగ్ కూడా free, all over India shipping free వస్తుంది మనకి.
బాగుంది, బ్యూటిఫుల్ డిజైన్ అండి. నెక్స్ట్ అవుట్ఫిట్ చూద్దాము.
యా,
సో నెక్స్ట్ డ్రెస్ అండి.
నెక్స్ట్ వైట్, ఆఫ్ వైట్ అంటాం కదా, ఆఫ్ వైట్.
యా,
ఇది కూడా మనకి ఇక్కడ చిన్న స్టిచెస్ లాగా వచ్చింది poornima.
అవును
కొంచెం టమ్మీ ఇష్యూస్ ఉన్నా కూడా మనకి అదంతా కవర్ అయిపోతుంది మనకి.
అవునురా.
ఎవరు వేసుకున్నా కూడా హాయిగా కంఫర్టబుల్ గా ఉంటుంది. దుపట్టా కూడా మనకి ఇలా కాటన్ దుపట్టాస్ అయితే 2.5 మీటర్స్ వస్తుంది మనకి ఇదంతా కూడా.
ఓకే. యా,
హాయిగా ఫాలింగ్ ఉంటుంది, 2.5 మీటర్స్ ఉంటుంది. బాటమ్ చూడండి ఇలా వస్తుంది, ఈ క్రీమ్ కలర్ బాటమ్ వచ్చేస్తుంది మనకి, విత్ పాకెట్స్ ఉంది.
క్రీమ్ కలర్లో విత్ పాకెట్స్ ఉంది.
అడ్జస్టింగ్ ఇలా డోరియా కూడా వచ్చేస్తుంది మనకి ఇదంతా కూడా.
ఓకేనా. అండ్ యోక్ పార్ట్లో వచ్చేసి మనకి ఇదంతా కూడా ఇలా ఫ్యాన్సీ వర్క్ అనేది ఇచ్చారండి యోక్ పార్ట్ వరకు. అండ్ ఇది మనకి కలంకారీస్ న్యాచురల్ డైస్ వాడతారు కదా, అలాంటి ఒక మంచి ప్లజెంట్ స్మెల్ వస్తుంది. ప్రీమియం మెటీరియల్ అండి. మీకు 2000 3000 అనిపించేసరికి ఎక్కువ అనుకోకండి, -20% డిస్కౌంట్ కూడా ఉంటుంది.
డిస్కౌంట్ కూడా ఉంటుంది, Uniqueness ఉంటుంది poornima.
అండ్ అంత quality material, fitting, design.
ఇది ఇక్కడ ఉందంటే మేబీ ఇంకెక్కడ ఉండకపోవచ్చు మనకి. యా, చిన్న చిన్న లేస్ వర్క్స్ కూడా వస్తాయి మనకంతా కూడా.
Yeah
hands కి కానీ అక్కడ చిన్న లేస్ వర్క్ కూడా వస్తుంది మనకి. ఇది
ఓకేరా. 2950 minus 2930 minus 20% discount ఉంది.
20% డిస్కౌంట్ వస్తుంది, షిప్పింగ్ ఫ్రీ వస్తుంది మనకి.
ఓకే,
క్రీమ్ బాటమ్ మనం ఇంకా దేనికైనా కూడా పేరప్ చేసుకోవచ్చు మనం దీన్ని.
క్వాలిటీ ఉంటుంది కాబట్టి మెటీరియల్స్ మీకు చక్కగా ఈ దుపట్టా అండ్ బాటమ్ కూడా వేరే వాటికి వాడుకోవచ్చండి.
యా, పేరప్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇంకొకటి బ్లాక్ కలర్లో చూస్తున్నామండి. ఇది కూడా ప్యూర్ కాటన్లోనే వచ్చింది. అండ్ ఇదంతా కూడా పింటెక్స్ వర్క్ అది చేశారండి.
అవును,
ఇక్కడంతా పింటెక్స్ చేసి ఇక్కడ మంచి ప్రింట్ అయితే ఇచ్చేసారు. కట్స్ వచ్చాయి, స్ట్రైట్ కట్ కాకుండా మీకు కొంచెం కిందకి కట్స్ వచ్చింది. Align style kurti.
స్లీవ్స్ వచ్చేసి మీకు లాంగ్ స్లీవ్స్, స్లీవ్స్కి కూడా ఇక్కడ బలూన్ స్టైల్ ఇచ్చేసి ఇలా
చిన్న బటన్ ఫినిషింగ్ వచ్చేస్తుంది మనకి.
పెట్టారు. Okay
Bottom plain black bottom వచ్చేస్తుంది poornima. ఇది అడ్జస్టబుల్ బాటమ్ ఉంటుంది.
ఓకే,
మోస్ట్లీ అన్నిటికీ కూడా మనకి పాకెట్స్ వస్తాయి, ఏదో ఒకటి రెండింటికి కాకుండా.
యా, ప్రీమియం సెక్షన్ కాబట్టి. ఓకే, ఇది వచ్చేసి దుపట్టా అండి.
దుపట్టా వస్తుంది మనకి ఇది.
ఓకే, 2 3.
2300 poornima ఇది. దీనిపైన 20% డిస్కౌంట్ ఉంటుంది మనకి ఇది.
అంటే క్లాసీ డ్రెస్ అండి ఇది, మంచి లుక్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఇంకొక అవుట్ఫిట్ చూద్దాము. ఇది కూడా హ్యాండ్లూమ్ కాటన్లో వచ్చింది.
ఇది ఏ లైన్ కట్ వస్తుంది Purnima, complete A line. West side అలాంటి వాటిల్లో వస్తాయి కదా మనకి, అలా ఏ లైన్ కట్ వచ్చేసింది.
అవును,
టాప్ అయితే ఇలా ఆర్గన్జా ప్యాచెస్ వచ్చింది హ్యాండ్స్కి అండ్ ఆఫ్ వైట్ బాటమ్ వస్తుంది మనకి లోవర్ పార్ట్ హ్యాండ్లో.
హ్యాండ్లూమ్.
యా, దీనికి దుపట్టా రాదు, top and bottom only.
okay,
కంప్లీట్గా ఆఫీస్ వేర్ కానీ అలా మనకి అలా చాలా బాగుంటుంది ఇది.
సో లోపలంతా ఇలా ఇంటర్లాక్స్ అది చేసేసి ఇక్కడ చిన్న స్లిట్ ఇచ్చారండి. అండ్ ఇక్కడ ఈ నెక్ లైన్లో మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చేసి ఇలా గవ్వలతోటి డిజైన్ చేశారు, బాటమ్ ఇచ్చారు. ప్రైస్ వచ్చేసి
ఇది 2100 ఉంది poornima, 20% డిస్కౌంట్ వస్తుంది మనకి ఇది.
ఓకేనా, అన్నిటి మీద మనకి ఫ్లాట్ 20% discount run అవుతుంది.
Flat 20%.
ఇది వచ్చేసి ఏంటా మెటీరియల్?
Yeah, ఆర్గన్జా మెటీరియల్ వచ్చేసింది మనకి ఇది.
ఓకే,
ఇది little expensive, beige colour, peach colour అన్ని మిక్స్ షేడ్ లో ఉంది. నాకు ఎగ్జాక్ట్ కలర్ చెప్పడానికి కూడా లేకుండా ఉంది.
ఇక్కడ లైట్ ఆరెంజ్ ఉంది.
ఆరెంజ్ ఉంది, ఇక్కడ బేజ్ ఉంది, పీచ్ ఉంది.
యా,
సో ఈ సన్ఫ్లవర్ అనేది హైలైట్ అవుతుంది మనకి ఇదంతా కూడా.
ఇక్కడ మిడిల్లో.
యా, మిడిల్లో సన్ఫ్లవర్ హైలైట్ అవుతుంది.
Okay okay, bottom.
Bottom మళ్ళీ ప్యూర్ మస్లిన్ లో వచ్చింది poornima మనకి బాటమ్.
ఓకే,
అండ్ దుపట్టా ఈ టాప్ అయితే ఫ్లోరల్ వచ్చింది, దుపట్టా మాత్రం ఇలా ట్రాపికల్ ప్రింట్స్ తో వచ్చింది మనకి ఇదంతా కూడా.
digital print తోటి.
డిజిటల్ ప్రింట్, ట్రాపికల్ ప్రింట్స్ తో వస్తుంది.
ఓకే,
చిన్న లేస్ తో ఫినిష్ అప్ చేశారు మనకి ఇదంతా కూడా. హ్యాండ్స్ దగ్గర దామన్ పార్ట్ లో చిన్న లేస్ పార్ట్ వచ్చింది మనకి.
ఓకేరా,
వి ఆర్గన్జా ప్యాటర్న్ ఇచ్చారు మనకి ఇదంతా కూడా నెక్ దగ్గర.
బాగుంది. అంటే మెటీరియల్ కాస్ట్ ఇది ఎక్కువ ఉంటుంది జనరల్లీ.
అవును, దీని కాస్ట్ 4500 ఉంది, 20% డిస్కౌంట్ వస్తుంది మనకి ఇది.
డన్ రా, మంచి డిజైన్ అండి.
యా, యూనిక్ పీస్. మనకి బ్యాక్ సైడ్ కూడా ఇలా వర్క్ వచ్చా, I mean print వచ్చింది poornima దీనికి.
ఓకేరా, సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా వీడియో కాల్ తీసుకోవచ్చండి. ఇదిరా
ఇది ఆఫ్ వైట్ ఏ లైన్ లాగా వచ్చి ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది చూడండి మనకి సైడ్స్ అంతా కూడా. అండ్ హ్యాండ్స్ దగ్గర ఇలా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. Pure Kota Doria Dupatta.
pure quota dupatta.
ఆహా,
అసలు నిజంగా ఎంత బాగుందో అసలు. అంటే కొంచెం ఇలాంటి టేస్ట్ ఉండే వాళ్ళు దీన్ని వదలలేరు అసలు.
వదలలేరు.
ఇంకా
ఈవినింగ్స్ వైట్ లో అలా వెళ్తే సమ్మర్ లో నిజంగా చాలా వావ్ అనే చెప్పొచ్చు.
చాలా బాగుంది. ఓకే, ఇదేంటంటే ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చి ఇక్కడ మళ్ళీ బీడ్ వర్క్ ఇచ్చారు నెక్ లైన్లో.
అవును, ఆ చిన్న చిన్న పర్ల్స్ తో ఫినిష్ అప్ చేశారు. ప్లస్ ఇది ఏ ఫిట్టింగ్ వాళ్ళకైనా కూడా కంఫర్టబుల్ గా ఉంటుంది, ఎందుకంటే మనకి ఏ లైన్ లో వచ్చింది, ఇదంతా కలీ స్టిచ్చింగ్ వచ్చింది కదా సైడ్ కి.
అవును,
సో వేసుకుంటే హాయిగా ఉంటుంది. టమ్మీ ఇష్యూస్ ఉన్నా ఏదున్నా కూడా వేసుకుంటే చాలా హాయిగా క్యారీ చేయొచ్చు ఇది.
ఇలా మీకు స్లీవ్స్కి కూడా front and back heavy embroidery work ఇచ్చారండి.
heavy ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
ఇంత వర్క్ ఇక్కడ కూడా ఇచ్చారు. ఇది ఈ వర్క్ని ఏదో అంటారండి, మనకి చాలా తిక్కుంటుంది, కొన్ని రకాల కాస్ట్లీ చీరల మీద వచ్చింది వర్క్.
ఆరీ వర్క్.
యా, సో ఇదేంటంటే ప్యూర్ కోటా డోరియా దుపట్టా విత్ ఇలా tassels ఇచ్చారు,
టాజల్స్ వచ్చేసాయి, pink and white tassels. Bottom లో కూడా దామన్ పార్ట్ కింద మనకి ఇదంతా కూడా వర్క్ తో వచ్చింది, థ్రెడ్ వర్క్ తో వచ్చేసింది మనకి.
వర్క్ ఇచ్చారు. ప్రైస్ రేంజ్
ఇది వచ్చేసి 3700 ఉంది, 20% డిస్కౌంట్ వస్తుంది.
మీకు 20% డిస్కౌంట్ ఉందండి. చాలా హైలీ రికమెండబుల్ పీస్, చాలా బ్యూటిఫుల్ ఉంది.
యా,
నెక్స్ట్ వచ్చేసి క్రేపారా ఇది?
ప్యూర్ క్రేప్, సాటిన్ క్రేప్ లాగా వస్తుంది కదా, ప్యూర్ క్రేప్ వచ్చింది మనకి ఇదంతా కూడా.
ఓకే ఓకే. సో దీనికి ఏంటంటే మనకి దుపట్టా హైలైట్ ఉందండి. మంచి బ్యూటిఫుల్ కలర్ తోటి హ్యాండ్ వర్క్ చేశారు, స్కాలప్ చేసేసారనమాట.
యా,
ఇవన్నీ కూడా యూనిక్ పీసెస్ మీకు.
ఆర్గన్జా పర్పుల్ దుపట్టాకి స్కాలపింగ్ వచ్చేసింది మనకి సీక్వెన్స్ తోటి.
ఓకే,
బాటమ్ కూడా సెమీ ప్లాజో లాగా, అంటే ఇది మనకు పట్టదు అన్న ఇష్యూయే ఉండదు poornima. ఒక 6 మంత్స్ బ్యాక్ అయితే టాప్ పట్టేది, బాటమ్ పట్టకపోయేది ఎవరికి. బట్ ఇప్పుడు అలా కాదు, మేము టాప్స్ పైన చాలా బాటమ్స్ పైన కాన్సన్ట్రేట్ చేసి అందరికీ పట్టేలాగా చూసుకొని తీస్తున్నాం.
డిజైన్ చేయించుకున్నారు అండ్ ప్లాజో లాగా ఇచ్చారు కింద.
ఎస్, అవును,
ఈ మెటీరియల్ ఇప్పుడు పట్టుకు ఆల్టర్నేటివ్గా దీన్ని వాడొచ్చండి మనకి క్రేప్స్లో. ఇక్కడ నెక్ కూడా ఇట్లా వీలాగా ఇచ్చి మళ్ళీ ఇక్కడ ఈ విధంగా కొంచెం యూ షేప్ లాగా తీశారు.
యూ షేప్ లాగా వచ్చింది.
దుపట్టా చూసారా అండి ఎంత క్లాసీగా ఉందో. చాలా రకాల dresses కి వాడచ్చు. ఫుల్ స్కాలప్ ఇచ్చి మొత్తం కర్దానా వర్క్ ఇచ్చారండి. ఇలా ప్రైస్
వేసుకుంటే కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది మనకి.
యా
3700 ఉంది.
బాగుంది.
యా,
హైలీ రికమెండబుల్ పీస్ అండి. 20% డిస్కౌంట్ తర్వాత మీకు రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. మీకు షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఫ్రీగానే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేది మీకు
ఇలా అనార్కలీలో వస్తుంది poornima ఇది మనకి.
విత్ ష్రగ్
అయ్యా, స్ట్రగ్, ఓవర్ కోట్ స్ట్రగ్. ఇది స్లీవ్లెస్ ఇచ్చారు కానీ స్లీవ్స్ ఉన్నాయి మనకి లోపల, కావాలంటే స్టిచ్ చేయించుకోవచ్చు.
కావాలంటే దీన్ని.
యా, ఈ స్ట్రగ్ మనకి ఇలా ఇచ్చేసారు.
ఓకే, సో సెల్ఫ్ మెటీరియల్తో ఇలా ఇచ్చారు. టీ షర్ట్స్ మీద కూడా వాడచ్చు ఇది.
ఇది మనం స్ట్రగ్ 2 వేస్గా వాడుకోవచ్చు, దీనికి స్లీవ్స్తో ఇలా కూడా చేసుకోవచ్చు.
దీనికి కూడా లాంగ్ స్లీవ్స్ ఇచ్చి ఇక్కడంతా కూడా మనకి ఇలా ఫ్రింజల్స్ అది ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా పోట్లీ బాల్స్ ఇచ్చారు.
క్లాత్ ప్యాచెస్ వచ్చాయి దామన్లో కానీ హ్యాండ్స్లో కానీ మనకి ఇలా క్లాత్ ప్యాచెస్తో ఇదైపోయింది మనకి. ఇది
సో ఇదే ఆ ప్యాచ్ వర్క్ అనేది మన కింద బార్డర్ కూడా ఇచ్చారండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే డిజైన్ తీసుకున్నారు. యాజ్ యూజువల్ మనకి ప్యూర్ కాటన్లో విత్ పాకెట్స్ తోటి బాటమ్ ఇచ్చారు.
బాటమ్ వచ్చేస్తుంది. దుపట్టా సేమ్ జైపూరి ప్రింట్ దుపట్టా వచ్చేస్తుంది.
ఎంత ఇది డ్రెస్?
డ్రెస్ కాస్ట్ వచ్చేసి 3500 ఉంది poornima ఇది.
సో ఇవేంటంటే పెద్ద పెద్ద వెబ్సైట్స్లో ఉంటాయండి ఇలాంటి మోడల్స్. మీకు ఇంకా చాలా షాప్స్లో ఈ మోడల్స్ ఇంకా బయట కనిపించట్లేదు. చాలా యూనిక్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి ఈ షాప్లో గోపికాలో. మీరు డెఫినెట్గా విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చండి ఇవన్నీ. లేదు అంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
ఎస్, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, అలా కూడా చేయొచ్చు poornima.
ఓకే, సో ఇంకో బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అండి.
ఇది కూడా కోటా దుపట్టా వచ్చేస్తుంది మనకి ఇదంతా కూడా అంగరకా ప్యాటర్న్, బ్లాక్ కలర్ వచ్చింది.
ఓకే, అంగరకా ప్యాటర్న్.
యోక్ అంతా కూడా మనకి వై కానీ అంగరకాలు వచ్చేస్తుంది. ఇది అనార్కలి కాదు, బట్ మనకి I mean frock style లాగా వచ్చేస్తుంది.
యా,
కట్స్ లేవు, కోటా దుపట్టా వచ్చేస్తుంది, బ్లాక్ కోటా దుపట్టా.
కోటా దుపట్టాతోటి నిజంగా అందంగా ఉందిరా, చాలా బ్యూటిఫుల్ పీస్ ఇది.
అవును, వేసుకుంటే మాత్రం చాలా హైలైట్ ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. కాస్ట్ 2500 ఉంది ఇది.
-20% డిస్కౌంట్ అంటే 500 డిస్కౌంట్ వస్తుంది. అంటే 2000లో షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంది.
2000లో వస్తుంది. యా
అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళంతా ఎక్కువ బార్గెన్ చేస్తారు కాబట్టి మీకు మంచి డిస్కౌంట్ అయితే ఇక్కడ ఇస్తున్నారండి.
యా యా
అంటే మీకు ఏదైతే ప్రైస్ మీరు పెడుతున్నారో కంప్లీట్లీ వర్త్ఫుల్ మెటీరియల్ డిజైన్ మీరు రిసీవ్ చేసుకుంటారని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇది మెటీరియల్ ఏంటిదిరా?
ఇది కాటన్ poornima, ఇది కంప్లీట్ మంచి కాటన్ మెటీరియలే మనకి. ఇదంతా చూడ్డానికి ఆర్గన్జా లాగా ఉంటుంది దూరం నుంచి, బట్ ఇదైతే కాటన్ మెటీరియల్ మనకి.
ఓకే.
ఇక్కడ మాత్రం చిన్న ఆర్గన్జా ఫ్లోరల్ లేస్ వచ్చింది, థ్రెడ్ వర్క్ తో వచ్చింది మనకి వీ నెక్ లో. ఇది డీప్ కూడా ఉండదు, చిన్న ప్యాచ్ లాగా వేయించేసాం మనం దీనికి.
Yeah,
So this is how it is. Peach colour మీద ఫ్లోరల్ ప్రింట్, ప్లజెంట్, సమ్మర్ కి చాలా ప్లజెంట్ గా ఉంటుంది.
okay
ఇది 2700 ఉంది ఇది Cost.
okay. -20% discount ఉందండి.
yeah,
ఇంకొకటి డార్క్ కలర్లో, ఇది బ్లూ కదరా,
ఇందాక బ్లాక్ చూసాం మనం దీంట్లోనే, బ్లూ.
అందులో ఇది బ్లూ షేడ్.
యా, బ్లాక్ వద్దు సెంటిమెంట్ అనుకున్న వాళ్ళకి బ్లూ ఉంది. ఇది నైట్ బ్లూ అంటాం కదా, అలా వచ్చేస్తుంది మనకి ఇది.
యా, బాగుంది. ఇదంతా పింటెక్స్ వచ్చింది దాకా మనం క్లియర్గా చూసామండి. అందులోనే ఇంకొక పీస్ ఇది, చాలా క్లాసీ కలరే, బాగుంది. మెటీరియల్ అయితే చాలా బాగున్నాయండి ఇప్పటి వరకు చూసినవి.
సాఫ్ట్ కాటన్ హాయిగా వస్తుంది మనకి ఇది.
ఎస్,
దీని కాస్ట్ 2300 ఉంది, సేమ్ 20% డిస్కౌంట్ వస్తుంది.
ఓకేరా. వై నెక్లో అనదర్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి.
యా, ఇది మంచి ఫ్లోరల్ ప్రింట్ poornima, పెద్ద పూలు చిన్న పూలు మనకి
<laughs> ఈ అసలు సమ్మర్లో మనకి ఇలా బిగ్ ఫ్లోరల్స్ని లైక్ చేస్తాం బాగా.
చాలా లైక్ చేస్తాం.
అంటే ఇది చూసారండి, నెక్ లైన్ వచ్చేసి వై నెక్కి ఇలా 3 డిఫరెంట్ బీడ్స్ ఇచ్చారు. చాలా నీట్గా ఉంది వర్క్ అది.
పర్ల్స్ తో
అండ్ ఇక్కడంతా కూడా ఈ పొజిషన్ ప్రింట్ మీద ఎంబ్రాయిడరీ తీసుకున్నారండి.
చేశారు.
మంచి క్రోషియన్ లేస్ ఇచ్చారు.
లేస్, క్రోషియన్ లేస్ తో మనకి ఫినిష్ అప్ అయ్యింది ఇదంతా కూడా.
కింద కూడా ఇలా లేస్ వర్క్ తోటి వచ్చిందండి. కలర్
కట్స్ ఉండవు దీనికి, క్లోజ్డ్ ఉంటుంది మనకి ఇదంతా.
ఓకే.
బాటమ్ మంచి ఎల్లో ప్యూర్ కాటన్ లో ఇలా చిన్న లేస్ వర్క్ తో వచ్చేస్తుంది bottom part.
yeah, bottom కింద కూడా మీకు దామన్ దగ్గర వర్క్ ఉంది సింపుల్గా.
Yeah,
దుపట్టా వచ్చేసి మనకి ఇలా ఈ డ్యూయల్ టోన్తో ఇచ్చారండి.
వైట్ అండ్ ఎల్లో కలర్ లో వచ్చేస్తుంది ఇదంతా కూడా.
ఓకేనా.
హల్దీస్కి కూడా వేసుకోవచ్చు poornima, కాటనే కదా, హల్దీకి కూడా వేసుకోవచ్చు. బ్రైడ్ కాకుండా ఎవరైనా హల్దీకి వెళ్తాం కదా, వాళ్ళైతే హ్యాపీగా క్యారీ చేయొచ్చు సమ్మర్లో.
సమ్మర్లో అంటే ఇవన్నీ పార్టీస్కి కూడా క్యారీ చేసుకోవచ్చు అండి. సమ్మర్లో మనం ఫ్యాన్సీ వేర్ వేసుకొని అంత ఇబ్బంది పడకుండా హ్యాపీగా ఫొటోస్కి కూడా బాగా వస్తున్నాయి తన దగ్గర ఉండే కలర్స్ అన్ని.
చికాకు పడే కన్నా ఇలా వేసేసుకోవచ్చు.
నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం. ఇంకా బ్యూటిఫుల్ పీస్ అండి. ఇదైతే చాలా రేర్ పీస్, ఇంకా మనకు బయట ఎక్కడ మార్కెట్లో లేదు.
అదే
సో మమతా గారు కొత్తగా తెప్పించారండి. రౌండ్ నెక్ పైకి ఇట్లా హై నెక్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ కదా, బాలీవుడ్ అంతా హై నెక్ ఇట్లా క్లోజ్డ్ నెక్స్ వాడుతున్నారు.
అవును, చాలా బాగుంటుంది. యా,
మన దగ్గర సెలబ్రిటీస్ కూడా ఎక్కువగా లైక్ చేస్తున్నారండి. వీటికి స్లీవ్స్ ఉంటాయా?
స్లీవ్స్ అయితే ఉన్నాయి, కావాలంటే అటాచ్ చేసుకోవచ్చు మనకి. స్లీవ్స్ కూడా విత్ టాజిల్సే వస్తాయి మనకి స్లీవ్స్ కూడా.
ఓకే,
బట్ స్లీవ్లెస్ సజెస్ట్ చేస్తాను నేను. ఎవరైతే స్లీవ్లెస్ ఇస్తారో they can happily carry this style అంట, ఎందుకంటే హై నెక్ కదా అలా.
అవును. అసలు ఇది స్లీవ్స్ వేయకుంటేనే దీంట్లో ఇంకా బాగా కనిపించింది.
దీనిలోకి ఇంకా ఎన్హాన్స్ అవుతుంది మనకి.
ఇక్కడంతా ఎంబ్రాయిడరీ ఇచ్చారండి. మనకి నైరా కట్ లాగా తీసుకొని లోపల మీకు మొత్తం కంప్లీట్ లైనింగ్ ఇచ్చేసి స్టిచ్ అయిపోయింది అనమాట. ఇలా టాజల్స్ ఇచ్చారు. బాటమ్ కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చినట్టుంది.
బాటమ్కి కూడా కింద చిన్న స్లిట్ వచ్చేసి థ్రెడ్ లేస్ వచ్చేసింది మనకి.
యా, ఇలా స్లిట్ వచ్చి కంప్లీట్లీ డిజైనర్ లుక్ ఉంది. ఇంకా దుపట్టాతో వేస్తే మీరు ఇట్లా వన్ సైడ్ అండి, అసలు ఎక్సలెంట్ ఉంటుందిరా.
అవును.
ఎంత ఉంది దీని ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి మనకి
ప్యూర్ కాటన్ మీద మంచి డిజిటల్ ప్రింట్ ఇచ్చి ఈ టాజల్స్ అనేది మొత్తం దుపట్టా క్యారీ చేశారండి.
2700 ఉంది. దానిపైన సేమ్ మనకి 20% డిస్కౌంట్ వస్తుంది.
ఓకే, ఇక్కడ కూడా ఒక చిన్న పాట్ లాగా
బ్యాక్ సైడ్ కూడా యా పాట్ నెక్ లాగా వచ్చేసి ఇది వచ్చేస్తుంది మనకి. ఈ సైడ్ అంతా కూడా మనకి లేస్తో కవర్ చేశారు మనకి ఇదంతా కూడా.
ఎక్సలెంట్ ఉందిరా, నీట్గా ఉంది. చూసారా, మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు వైపులా ఉంది వర్క్ అనేది. నెక్స్ట్ డిజైన్ చూద్దాం రా.
యా, ఇది మళ్ళీ నైరా కట్, కానీ ఫ్రంట్ స్లిట్ ఉంది poornima దీనికి. సైడ్ కాకుండా ఫ్రంట్ మనకి లెగ్ పార్ట్ దగ్గర స్లిట్ వస్తుంది కదా, అట్లా వచ్చేసింది.
సింగిల్ సైడ్ ఇక్కడేమో వైనెక్ ఇచ్చారు, పైన ఏమో organza material with embroidery work ఇచ్చారు.
సింగిల్ సైడ్
కలర్ కాంబినేషన్ కూడా యూనిక్ ఉందిరా.
యూనిక్గా ఉంది. హ్యాండ్స్కి కూడా మనకి ఇలా ఆర్గన్జా ప్యాచ్తో ఫినిష్ అప్ చేశారు.
లాంగ్ స్లీవ్స్ వచ్చాయి.
దుపట్టా లాంగ్ స్లీవ్స్, దుపట్టా కూడా ఇలాగే ప్రింటెడ్ వచ్చేస్తుంది మనకి ఇదంతా కూడా.
ఓకేరా.
లక్స్ గ్రీన్ కలర్ అంటాం కదా మనము, కొంచెం ఆ డిఫరెంట్ షేడ్స్, సమ్మర్ షేడ్స్ మొత్తానికైతే ఇలా వచ్చేసింది.
ఓకే,
బాటమ్ కూడా ప్లెయిన్ ఇలా వచ్చేసి ఆర్గన్జా ప్యాచ్తో వస్తుంది మనకి ఇదంతా.
సో ఇక్కడ వర్క్ ఇచ్చారు. స్లీవ్స్కి ఎలా అయితే మనకి ఇలా వర్క్ ఉందో బాటమ్కి కూడా ఇలా వర్క్ ఇచ్చారు.
బాటమ్ కూడా ఇలాగ వచ్చేసింది.
ప్రైస్ రా
ప్రైస్ వచ్చేసి దీన్ని 4000 ఉంది poornima, 20% discount వస్తుంది.
4. Okay, heavy party wear dress. ఇంకా కాటన్లో మనకి ఇంకొక 2 పీస్ డ్రెస్ అండి.
2 పీస్ ప్యూర్ కాటన్లోనే మనకి ఇది ఇలా టాజల్స్ తోటి ఫ్లోరల్ ప్రింట్, లైట్ పర్పుల్ కలరా, ఇది పింక్ కలరా, డిఫరెంట్ కలర్
పీచిష్ పింక్కి డార్క్ వైనిష్ పర్పుల్ కలర్ తోటి ప్రింట్ ఇచ్చారు.
ప్రింట్ వచ్చేసింది. ఇలా టాజల్స్ వచ్చాయి. దుపట్టా మాత్రం ప్రింటెడ్లో కాటన్ దుపట్టా వచ్చేసింది మనకి 2.5 మీటర్స్లో. అండ్ బాటమ్ ప్లెయిన్ ఇలా వచ్చేసింది మనకి ఇదంతా bottom.
So 3 piece complete party wear dress ఇంకా కాటన్లో.
అవును, 3500 ఉంది poornima ఇది.
ఓకే,
మనకి డిస్కౌంట్ తర్వాత 2800 అలా వచ్చేస్తుంది.
అవును. సో నెక్స్ట్ ఇంకో వెరైటీ అండి.
ఇది చినాన్లో ఉంది poornima. ఇది నేను వేసుకున్న డ్రెస్ ఇది.
Okay, yeah, nice,
yeah, నా పర్సనాలిటీకి ఎక్సెల్ వచ్చింది poornima. సో ఆ లెక్కన వాళ్ళు వాళ్ళు మెజర్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఇది జస్ట్ సైడ్ స్లిట్స్ ఉంటాయి. ఇక్కడ కొన్ని కుర్చీలు వచ్చేసాయి మనకి. నైరా కట్ లాగా ఉంది, not exactly Naira cut, మనకి ఇలా వచ్చేస్తుంది బాటమ్.
ఓకే
అండ్ దుపట్టా కూడా మనకి ప్యూర్ ఆర్గన్జా వచ్చేస్తుంది. ప్లెయిన్ ఆర్గన్జా దుపట్టాకి చిన్న ప్యాచ్ వర్క్ వచ్చేసింది సైడ్స్లో.
ఓకే, ఇలా దుపట్టా కూడా బాగుందండి. కాస్ట్లీ డ్రెస్ అనేది మీకు చూడంగానే అర్థమైద్ది. ప్రైస్ రా సూపర్ ఉందండి.
3500 ఉంది ఇది.
నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దాము. ఎల్లో కలర్లో.
ఎల్లో కలర్ అనార్కలి స్టైల్ ఇదంతా కూడా మనకి కాటన్లో వస్తుంది మనకి ఇది.
ఓకే, కాటన్లో పార్టీ వేర్ ఇంకా. అంటే కాటన్ సింపుల్గా ఉంటుంది అనుకునే వాళ్ళకి ఇట్లా హెవీ లుక్ తోటి తీసుకోవచ్చు అండి. ఇదంతా కూడా గొటపత్తి లేస్ వర్క్ ఇచ్చారు.
యోక్ అంతా కూడా మనకి ఇలా కర్దానా అది వర్క్ వచ్చేసింది మనకి, చిన్న చిన్న పర్ల్స్ అండ్ కర్దానా వర్క్ వచ్చింది.
ఓకే,
దుపట్టా షిఫాన్ దుపట్టా వచ్చేస్తుంది మనకి.
షిఫాన్కి ఇట్లా గోల్డెన్ లేస్ వర్క్ ఇచ్చారండి.
అవును,
ఇది కూడా కొంచెం మంచి షేడ్ ఇచ్చారండి,
yeah, light yellow and dark yellow షేడ్లో వచ్చేస్తుంది మనకి ఇదంతా కూడా.
హెవీగా వర్క్ ఉంది.
బాటమ్ మస్లిన్లో వచ్చేస్తుంది మనకి, ఇలా మస్లిన్ ప్లెయిన్ బాటమ్ వచ్చేస్తుంది ఇది.
ఓకేరా,
దీని కాస్ట్ వచ్చేసి 3100 ఉంది, 20% డిస్కౌంట్ వస్తుంది మనకి ఇది.
ఓకేరా. కాటన్లో అగైన్ మనకి 3 పీస్ డ్రెస్ అండి.
యా, అగైన్ మళ్ళీ వైట్
ఫ్లోరల్లో మనకి ఇది ఫ్లోర్ లెంత్ మ్యాక్సీ లాగా ఇది ఒక్కటే కూడా వాడుకోవచ్చు, అవసరాన్ని బట్టి విత్ దుపట్టా ప్యాంట్తో కూడా పేరప్ చేయొచ్చు.
చేసుకోవచ్చు, పేరప్ చేసుకోవచ్చు వాళ్ళ I mean వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి.
బాగుంది.
దుపట్టా ఇలా ఆఫ్ వైట్ పైన ఫ్లోరల్ ప్రింట్ వచ్చేస్తుంది మనకి, ఆఫ్ వైట్ బాటమ్ వస్తుంది.
ఓకే
3600 ఉంది, సేమ్ మనకి 20% డిస్కౌంట్ వస్తుంది.
ఓకే. సో 3 పీస్లో ఇంకో క్యూట్ డ్రెస్ అండి, స్ట్రైట్ కట్లో. ఇదైతే ఆఫీస్ వేర్గా కూడా వాడచ్చు, ఫార్మల్ ఫీల్ కూడా ఉంటుంది.
యా, సింపుల్ అంతే, కంప్లీట్ ఆఫీస్ వేర్ కానీ డైలీ వేర్ అలా వేసేసుకోవచ్చు.
స్టిల్ ఇక్కడ కొంచెం హ్యాండ్ వర్క్ అనేది ఇచ్చారండి. Colour
complete straight cut poornima ఇది, ఇందులో నైరా అలాంటిది ఏం లేకుండా స్ట్రైట్ కట్లో వచ్చేసింది మనకి ఇది.
మెటీరియల్ ఏంట్రా అని?
Cotton material, pure cotton material. దీని కాస్ట్ వచ్చేసి 2200 ఉంది, 20% డిస్కౌంట్ వస్తుంది మనకి ఇది.
ఓకే ఓకే
దుపట్టా ఇలా కాంట్రాస్ట్ బ్లాక్ అండ్ వైట్ షేడ్లో వచ్చేసింది మనకి ఇది.
okay. So another beautiful piece చూస్తున్నామండి.
yeah, ఈ పింక్ కలర్లో ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. ఇది మళ్ళీ క్రేప్ ఫ్యాబ్రిక్లో వచ్చింది మనకి. ఇది బాటమ్.
ఓకే
దుపట్టా వచ్చేసి ఆర్గన్జా వస్తుంది poornima, ప్రింటెడ్ వచ్చేసింది మనకి ఇది. లెహరియా ప్యాటర్న్లో వచ్చేసింది మనకి ఇది.
ఓకే
దీని కాస్ట్ వచ్చేసి 3000 ఉంది ఇది మనకి, 20% డిస్కౌంట్ వస్తుంది.
ఓకే నైస్. ఇంకో బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి. ఇవే కాకుండా తన దగ్గర మంచి పార్టీ వేర్స్, ఇంకా heavy party wears, wedding collection కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది మెటీరియల్ ఏంట్రా?
ఇది కాటన్ పైన ఆర్గన్జా ఒక లేయర్ వచ్చింది poornima. ఇది లోపల ఇన్నర్ చూస్తే మీకు కాటన్ ఉంటుంది, ఇది చూడండి ఆర్గన్జా ఉంది మనకి.
అవును,
ఫ్లోరల్ అండ్ వర్టికల్ ప్రింట్స్తో వచ్చింది. వీనెక్ వచ్చేసి ఫ్లోరల్ అండ్ వర్టికల్స్తో వచ్చింది.
డిఫరెంట్ డిజైన్స్ లైక్ చేసే వారికి బ్యూటిఫుల్ పీస్.
<laughs> యా, బాగుంటుంది. ఇది 3200 ఉంది మనకి, 20% డిస్కౌంట్ వస్తుంది.
సో అవే కాకుండా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా హెవీ పార్టీ వేర్ dresses అండి. సో మంచి హెల్దీ వేర్గా దీన్ని వాడచ్చు. అండ్ ఇదైతే ఇంకా బ్రైడల్ లెహంగా లాగా చాలా బాగుందండి. ఫ్రంట్ బ్యాక్ కూడా హెవీగా వర్క్ వచ్చింది. అండ్ ఇటువైపున చూసుకుంటే మీకు అక్కడ శారీ కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో శారీస్లో కూడా మీకు మంచి వర్క్ sarees అవి ఉంటాయండి. సమ్మర్ ఫ్రాక్స్ లాగానా
Cotton, pure cotton summer frocks లాగా జీన్స్ పైన వేసుకోవచ్చు. టీనేజర్స్ అయితే సింగిల్ పీస్ లాగా కూడా వేసుకోవచ్చు.
అసలు వెకేషన్ వేర్గా ఎంత బాగుంటుందో చెప్పు, కంఫర్టబుల్గా Indo western style ఉంటుంది.
<laughs> యా, అవును, Indo western style. పిల్లలు అనుకోండి ఓన్లీ అది వేసుకోవచ్చు.
ఈ డ్రెస్
స్మాల్ టు XXL available ఉన్నాయండి మనకి ఇవి.
అసలు బయట ఎక్కడా లేవండి, ఎక్స్క్లూజివ్ తన దగ్గర మాత్రమే.
ప్యూర్ కాటన్స్ ఇవన్నీ కూడా.
ఓకే ఓకే నైస్ రా, చాలా బ్యూటిఫుల్ ఆర్టికల్స్ ఇవన్నీ.
ఇది కూడా అంతే మనకి. ఆ బ్లూలోనే pink colour shading,
okay, first చూసిన దాంట్లో another shade ఇది.
another shade. Yeah, ఇది కాటన్ కాకుండా కొంచెం ప్యాటిన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది, యోక్ లో వచ్చేసింది వర్క్.
okay, సాటిన్లోనే యోక్లో వర్క్ ఇచ్చాడు, డిఫరెంట్ స్లీవ్స్ తీసుకున్నాను.
అవును, ఫ్రాక్స్ లాగా వచ్చింది మనకి.
ఓకే, ఇవన్నీ ఎలాంటి రేంజ్లో ఉన్నాయంటే 20.
ఈ అన్ని డిఫరెంట్. యా, 1500 నుంచి 2000 అలా వచ్చేసాయి మనకి ఇది.
ఓకే,
ఇది కూడా మల్ కాటన్లో వచ్చింది మనకి. ఇది ఇలా హ్యాండ్స్ కూడా డిఫరెంట్గా.
వావ్, ఇది చూడండి,
అదే.
క్యూట్ ఉందిరా, చాలా క్యూట్ పీస్ అండి.
ఇది ఆలియా స్టైల్లో వచ్చేసింది మనకి. సాటిన్ క్రేప్లో ఆలియా టైప్లో వచ్చింది. దాంట్లోనే కలర్, యా, ఇంకో కలర్ ఇది మనకి.
అందులోనే ఇది ఇంకో సో ఇలాంటి యూనిక్ కలెక్షన్స్ కోసం డెఫినెట్గా మీరు గోపికాని విజిట్ చేయాల్సిందే. Thank you for watching guys.